గుంటూరు కలెక్టరేట్ వద్ద మాజీ మంత్రి వైసీపీ నేత అంబటి రాంబాబు దౌర్జన్యానికి దిగారు. మరింత సమాచారం మా ప్రతినిధి ఎస్పీ చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్, అంబటి రాంబాబు దౌర్జన్యానికి దిగడంపై వివరాలేంటి?
స్వప్న, ఇవాళ జూన్ ఇరవై నాలుగు ఎన్నికల ఫలితాలు వచ్చిన సందర్భంగా వైసీపీ రాష్ట్ర వ్యాప్తంగా వెన్నుపోటు దినం నిర్వహించింది. దీనికి సంబంధించి గుంటూరులోను జిల్లా అధ్యక్షుడు వైసీపీ జిల్లా అధ్యక్షుడు అంబటి రాంబాబు ఆధ్వర్యంలో కలెక్టరేట్ వద్ద కార్యక్రమాన్ని నిర్వహించ నిర్వహించారు. దీనికి సంబంధించి కంకరగుంట ఫ్లైఓవర్ నుంచి వైసీపీ శ్రేణులు భారీగా ర్యాలీగా కలెక్టరేట్ వైపు దూసుకెళ్లేందుకు అందరూ ప్రయత్నించారు. ఆ సందర్భంలో పోలీసులు వైసీపీ నాయకులందరూ కూడా అడ్డుకున్నారు. మీరు క్రమ పద్ధతిలో వెళ్ళాలి, లోపలికి ఇష్టమైనట్టు వెళ్తే కుదరదనే విషయం పైన పోలీసులకు పోలీసులు వైసీపీ నేతలకు స్పష్టంగా చెప్పారు. అయితే తాము అలాగే వెళ్తాము, ఇలా మీరు చెప్పే ఆదేశాలు పాటించాల్సిన అవసరం లేదనే కోణంలో అనే విధంగా అంబటి రాంబాబు రాంబాబు పోలీసుల పైన దౌర్జన్యానికి దిగారు. దీనిపైన పోలీసులు కూడా అదే స్థాయిలో ధీటుగా బదిలించారు. కార్యక్రమం నిర్వహించుకున్నప్పుడు పోలీసులకు సహకరించాలి, మీ కార్యక్రమాన్ని సజావుగా నిర్వహించుకునేందుకు నిర్వహించుకోవాలంటే ఇతర ప్రజలకు కూడా ఇబ్బంది లేని విధంగా ఆ కార్యక్రమాన్ని జరుపుకోవాలి తప్ప అందరికి ఇబ్బంది కలిగించే విధంగా, ట్రాఫిక్ కు అవాంతరం కలిగించే విధంగా కార్యక్రమం నిర్వహించడం తప్పవుతుంది. దీనిపైన మళ్ళా కేసులు మీరు ఎదుర్కోవాల్సి ఉంటుందని చెప్పేసి కూడా పోలీసులు స్పష్టం చేశారు. మీరు ఏం చేస్తారో చేసుకోండి అని అంటూ ఆ అంబటి రాంబాబు పోలీసుల పైన ఒక విధంగా దురుసుగా మాట్లాడటంతో పాటు ఒక విధంగా ఓ దశలో వారి మీద కూడా వెళ్లేందుకు ప్రయత్నించారు. అయితే పోలీసులు కూడా దాన్ని గట్టిగానే సమాధానం ఇచ్చారు. నువ్వెంత అంటే నువ్వెంతనే కోణంలోనే పోలీసులు కూడా అంబటి రాంబాబుకు బదులిచ్చారు. ఆ తర్వాత పోలీసులు ఆ క్రమ పద్ధతిలో కార్యక్రమాన్ని నిర్వహించుకోవాలని చెప్పేసి చెప్పి ఆ వైసీపీకి సంబంధించినటువంటి ప్రతినిధి బృందాన్ని కలెక్టరేట్ లోపలికి వెళ్లి వినతి పత్రం ఇచ్చేందుకు కూడా పోలీసులు సహకరించారు. కానీ అంబటి రాంబాబు వ్యవహరించిన తీరు, అలాగే అందుకు కూడా గతంలో వైసీపీ ప్రభుత్వంలో అధికారులు ఉన్నప్పుడు ఎలా వ్యవహరించారో అధికారుల పట్ల కానీ పోలీసుల పట్ల కానీ అదే స్థాయిలో ఆయన ఇవాళ కూడా వ్యవహరించారు. మంత్రి మంత్రి హోదాలో లేకపోతే ఇంకా ఇంకో పెద్ద స్థాయిలో ఉన్నట్టుగానే పోలీసుల పైన ఆ విధంగా దౌర్జన్యానికి దిగినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీనిపైన పోలీసు వర్గాలు కూడా కొంత ఆగ్రహంగా ఉన్నాయి. వారైతే ప్రస్తుతం ఆ అంబటి రాంబాబు వ్యవహార శైలికి గట్టిగానే బంధించినప్పటికీ దీనిపైన తదుపరి చర్యలు కూడా తీసుకునే విధంగా అయితే పోలీసులు సిద్ధమవుతూ ఉన్నారు.
ధన్యవాదాలు చంద్రశేఖర్.
మాజీ మంత్రి అంబటి రాంబాబు మరోసారి దౌర్జన్యానికి పాల్పడ్డారు. గుంటూరు కలెక్టరేట్ వద్ద వెన్నుపోటు దినం పేరుతో కలెక్టరేట్ వద్ద వైసీపీ కార్యక్రమం నిర్వహించగా సీఐతో వాగ్వాదానికి దిగారు. కలెక్టరేట్ లోపలికి మూకుమ్మడిగా వెళ్లేందుకు వైసీపీ నేతలు యత్నించారు. అనుమతి లేదంటూ పోలీసులు చెప్పడంతో అంబటి కోపం తెచ్చుకున్నారు. లోపలికి వెళ్తే ఏం చేస్తామంటూ సీఐతో వాగ్వాదానికి దిగారు. తోసుకెళ్తాం ఆపుకోండంటూ హెచ్చరికలు జారీ చేశారు. మర్యాదగా మాట్లాడాలంటూ పోలీసులు గట్టిగా బదులిచ్చారు. మాజీ మంత్రి తీరుపై పోలీసు అధికారులు మండిపడుతున్నారు.
మాట్లాడు.
మాట్లాడు.